Bharat Mata key Jai! Bharat Mata key Jai! Bharat Mata key Jai! Mataram Mataram Vande Mataram! Mataram Mataram Vande Mataram! జై జవాన్, జై కిసాన్, జై.
కంగ్రాట్స్ శివ, మంచి స్థాయికి పోవాలి ఇంకా మంచిగా. సంతోషం. సెలవు సెలవు. అమ్మా, claps, claps soldiers, claps soldiers. మంచి స్థాయికి వెళ్ళాలి కాజినాడు, ఓకేనా? ఇంకా మంచి ఉన్న స్థాయికి వెళ్ళాలి. అమ్మా, క్లాప్స్, క్లాప్స్, అలా క్లాప్స్.
బాగా స్పీచ్ బాగా మంచిగా ఇచ్చినావు.
మంచి, ఓకే, మంచి స్థాయి వెళ్ళాలి సాయి.
సాయి మోటివేషన్ తొడగొట్టాను.
సంతోషం అరుణ్, ఇంకా మంచి స్థాయికి పోవాలా, మిమ్మల్ని నేను బాగా చూసుకోవాలా, ఓకేనా? రైట్. మా claps, claps, all of you, claps, all of you. Congrats, ఓకేనా? ఇంకా మంచి స్థాయి పోవాలా, మీ మామ ఎంతో కష్టపడినాడు నీ లైఫ్ కోసం, అవునా? రైట్. మా claps, claps, all of you, all of you position. Congrats Bhargav, ఇక్కడ భయం వదిలేసి, ఓకేనా? ఫ్రీగా ఉండాలి, ఓకే. రైట్. కంగ్రాట్స్, కంగ్రాట్స్ సంజు, ఓకేనా? మంచి స్థాయికి వెళ్ళాలా, మీ మమ్మీ నన్ను మీ బావను మంచిగా చూసుకోవాలా, ఓకేనా? రైట్.
అందరికీ నమస్కారం. నేడు గతంలో మీరు కూర్చున్నటువంటి ప్రాంతంలోనే, మన కళాశాలలోనే, ఈ రూముల్లోనే ఉంటూ రన్నింగ్ పూర్తి చేసుకుని, ఎగ్జామ్ పూర్తి చేసుకుని, రన్నింగ్లో ఓనమాలు, ఎగ్జామ్లో ఏబిసిడీలు కాటి నుంచి అన్నీ కూడా నేర్చుకుని ఈరోజు దేశంలో అనేక ప్రాంతాల్లో Sri Obuleswara Defence Academyలో ట్రైనింగ్ తీసుకున్నటువంటి విద్యార్థులు భరతమాత సేవ చేస్తున్నారు రకరకాల ప్రాంతాల్లో. దీనికి మనమంతా కూడా ఎంతో గర్వించాల్సిన విషయం. వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తూ మీరందరూ కూడా క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మీరు మోటివేషన్ కావాలి అనే ఉద్దేశంతో మన చైర్మన్ సార్ ఓబులేష్ సార్ గారు ప్రత్యేకంగా వాళ్ళు లీవ్ మీద వచ్చుంటే వాళ్ళందరినీ కూడా యూనిఫామ్తో రమ్మని చెప్పడం, వాళ్ళు ఏ రకంగా ఇక్కడ కోచింగ్ తీసుకున్నారు, వాళ్ళ అనుభవాలను మీతో షేర్ చేసుకుంటే మీరు కూడా ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి రావాలని చెప్పేసి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మనందరం కూడా సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ, వాళ్ళ కష్టాలు చెప్తారు, వాళ్ళ నష్టాలు చెప్తారు. అవన్నీ కూడా మీరు క్షుణ్ణంగా జాగ్రత్తగా మీ మైండ్లో అనేది పెట్టుకోవాలా. కేవలం వాళ్ళు చెప్పే మాటలు వింటే వాటిని ఫాలో అయితే చాలు, వాళ్ళు వేసుకున్న యూనిఫామ్ ఈ బ్యాచ్తోని మీకు మీ ఒంటి మీదకి వస్తుంది. తద్వారా దేశానికి సేవ చేయడం, మీ తల్లిదండ్రులకు సేవ చేయడం, మీ బంధుమిత్రుల్లో ఒక గౌరవప్రదమైన స్థానాన్ని మీరు పొందుతారని బలంగా విశ్వసిస్తున్నా.
వాళ్ళని ముందుగా మనం పరిచయం చేసుకుందాం. Yashwant Kumar Reddy, BEG Roorkee training centre బాబు. క్లాప్స్తో మీరు అభినందించాలి. Bhargav Reddy, 1 EME Secunderabad training centre. Good. Shivakumar Reddy, MRC Madras regiment. Sanjeev Kumar, AOC Hyderabad. Veerakarjun Naidu, MEG Bengaluru training సెంటర్లు ఇవి. అలాగే సాయి కుమార్, ఆర్టరీ నాసిక్ బాబు ట్రైనింగ్ సెంటర్. అరుణ్ కుమార్ రెడ్డి సేమ్, ఇద్దరు ఒకే దగ్గరే ట్రైనింగ్ చేశారనమాట, ఆర్టరీలోనే నాసిక్లో. ఇప్పుడు వాళ్ళ కష్ట సుఖాలు, ఇన్స్టిట్యూట్లో ఎలా కష్టపడ్డారు, ట్రైనింగ్ సెంటర్లో ఎలా కష్టపడ్డారు, వాళ్ళ గోల్స్ని ఎలా అచీవ్ అయ్యారని వాళ్ళ మాటల్లోనే మనం
కుమార్, మా డిస్టిక్ కడప. నేను గత 2 ఇయర్స్ ఇక్కడ ప్రాక్టీస్ చేశాను రన్నింగ్ కానీ ఏదైనా ఇక్కడ నేను 2 ఇయర్స్ ఇక్కడే ఉన్నాను. నెల్లూరు ర్యాలీ రన్నింగ్ కొట్టాను, మెడికల్ కొట్టాను, ప్రతి ఒక్కటి కొట్టాను. కానీ లాస్ట్లో ఎగ్జామ్ పోయింది. సార్కు ఫోన్ చేశాను, సార్ ఇట్లా ఎగ్జామ్ పోయింది సార్ అని సార్తో చాలా బాధపడ్డాను ఎగ్జామ్ పోయిందని. ఫస్ట్ టైం సార్ కూడా చాలా బాధపడ్డాడు. ఏం కాదులే సంజయ్, ఈసారి రా, మళ్ళా రా, నేను చూసుకుంటాను, ఇబ్బంది ఏం లేదు, నువ్వు రా అకాడమీకి రా, నేను చూసుకుంటాను అన్నాడు. నేను మళ్ళీ అకాడమీకి వచ్చి యథావిధిగా మళ్ళీ రన్నింగ్ ప్రాక్టీస్ చేశాను. మళ్ళీ నర్సరావుపేటలో ట్రాక్ ఫస్ట్ ఎలా కొట్టానో ఈ ట్రాక్లో ఎలా ట్రై చేశానో నర్సరావుపేటలో కూడా అలానే కొట్టా. సేమ్ ట్రాక్ ఇది ఎలా ఉందో నర్సరావుపేటలో కూడా సేమ్ అదే ట్రాక్. నేను రోడ్లో పెట్టినా ఒకటే రన్నింగ్ కొడతాను, ట్రాక్లో పెట్టినా ఒకటే రన్నింగ్ కొడతాను. ఎందుకంటే ఇక్కడ చాలా హార్డ్ వర్క్ చేశాను నేను. సార్కు తెలుసో తెలీదు, చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేశాను. ఒక చదువు విషయంలో కావచ్చు, ఒక రన్నింగ్ విషయంలో కావచ్చు, ఏ దాంట్లో అయినా సరే సార్ చాలా సపోర్ట్ ఉన్నాడు నాకైతే. గిన ఎప్పటికైనా సార్కు రుణపడి ఉంటానని తెలియజెప్తున్నాను. నా సెంటర్ వచ్చేసి హైదరాబాదు, నా యూనిట్ వచ్చేసి 288 మీడియం ఉత్తరాఖండ్. ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ మాత్రం, ఇక్కడ అకాడమీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. రన్నింగ్ మాత్రం చాలా హార్డ్గా ఉంటుంది, కష్టపడండి. ఇక్కడ ఇప్పుడు కూర్చో ఉన్నారు కదా, నాతో పాటు చాలామంది కూర్చో ఉన్నారు కదా, ఇలా యూనిఫామ్ వేసుకోవాలంటే జస్ట్ 3 మంత్స్ కష్టపడితే కానీ మీరు రన్నింగ్ కొట్టేస్తారు అందరూ. ఎగ్జామ్ అందరిది అయిపోయినా అందరూ ఎగ్జామ్ పాస్ అయిపోయినారు. రన్నింగ్ ఒకటి ఉంది, రన్నింగ్ ఎట్టైనా కొట్టేస్తారు. సార్ దగ్గర కదా మీరు ప్రాక్టీస్ చేసేది, సార్ అలా అయినా కొట్టేస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఎంతమంది ఉన్నారో అందరు 100కి 100% అందరు రన్నింగ్ కొడతారు, ఇబ్బంది ఏం లేదు. చాలా ప్రాక్టీస్ చేపిస్తున్నారు. మేము వీడియోస్ చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం, ప్రతి ఒక్క దాంట్లో చూస్తూనే ఉన్నాం డైలీ.
కొద్దిగా కష్టపడండి, సార్ను దృష్టిలో పెట్టుకొని కొద్దిగా కష్టపడండి. మీ ఇంటి దగ్గర అమ్మా నాన్నగారిని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని కష్టపడండి. మిమ్మల్ని చాలామంది అవమానించిండొచ్చు ఇంటి దగ్గర, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని రన్నింగ్ ఆడకూడదు, వాళ్ళనే దృష్టిలో పెట్టుకొని రన్నింగ్ కొట్టండి. ట్రాక్ ఫస్ట్ కాదు కదా, అందరికీ గ్యాప్ పెట్టి కొట్టచ్చు మీరు రన్నింగ్. ఇక్కడ ఏ ట్రాక్ అయినా సరే, ఇప్పుడు ఈ ఒక ట్రాక్ అని కాదు, ప్రతి ఒక్క ట్రాక్ ఏ ట్రాక్ అయినా సరే గ్యాప్ పెట్టి కొట్టచ్చు. 100 మీటర్స్ గ్యాప్ పెట్టి కొట్టచ్చు అందరికీ. ట్రైనింగ్ కూడా బాగా చాలా ఎంజాయ్ అయిపోతుంది ట్రైనింగ్ అయితే. ఏ సెంటర్లో పడినా కానీ యూనిట్లో కూడా బాగానే ఎంజాయ్గా ఉంటుందంట, సార్ వాళ్ళు కూడా చెప్పారు. ఎప్పుడైనా సరే ఒక కష్టపడండి, అందరూ కష్టపడి అందరికీ ఆల్ the best. అందరు కష్టపడతారని, అందరికి జాబ్ వస్తుందని కోరుకుంటున్నాను. Thank you sir.
నా పేరు శివకుమార్ రెడ్డి. నేను ఇక్కడ నుంచే సెలెక్ట్ అయ్యాను. నా MRC Madras infantry centre. ఇప్పుడు వచ్చి నేను పంజాబ్ బార్డర్లో ఉన్నాను, పాకిస్తాన్ దగ్గర. నేను ఇక్కడ నుంచి ప్రాక్టీస్ చేశాను. గత 2 ఇయర్స్ నుంచి ఇక్కడ నుంచి ప్రాక్టీస్ చేశాను. ముందు నా ఎగ్జామ్ పోయింది. మళ్ళీ అదేవిధంగా ఇక్కడికి వచ్చి సార్ దగ్గరికి సార్తో నమ్మకంతో పాటు ఎగ్జామ్ కొట్టాను, రన్నింగ్ కొట్టాను, Indian army select అయ్యాను. ఇక్కడ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ సెంటర్లో ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ ఎట్లా ఉంటుంది ట్రైనింగ్ సెంటర్లో రన్నింగ్ అట్లే ఉంటుంది. జస్ట్ ఏమనంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ టోటోచ్ ప్రాక్టీస్ చేస్తే అక్కడ మీకు ఏం ఇబ్బంది ఉండదు. ఇక్కడ నుంచి టోటోచ్ నేర్చుకోపోండి, అంతేగాని ఇక్కడ నుంచి ఉండదు ట్రైనింగ్ ఏమి బాగానే ఉంటుంది. సార్ నమ్ముకొని వచ్చినారు కదా, సార్ ఎప్పటికైనా మీకు తోడు ఉంటాడు. ట్రైనింగ్ సెంటర్ బాగుంటుంది, ఇక్కడ అకాడమీలో బాగుంటుంది. అన్నీ ఇక్కడ నుంచి నేర్చుకోపోండి.
నా పేరు భార్గవ్, మాది Sati Sai District. నాది టెక్నికల్ భర్తీ అయ్యాను. ట్రైనింగ్ సెంటర్ నాది 1 EME Secunderabad. ఇక్కడే ట్రైనింగ్ తీసుకున్నాను. Exam coaching, training, physical coaching అంతా ఇక్కడే తీసుకున్నాను.
నా పేరు వీరకార్జున నాయుడు. నాది అన్నమయ్య డిస్టిక్, గాలివీడు మండలం. నేను ఇక్కడే గత 2 ఇయర్స్గా ఇక్కడే కోచింగ్ తీసుకుంటున్నాను. సార్ దగ్గర ఫస్ట్ వచ్చినప్పుడు అసలు నాకు రన్నింగ్ కొట్టేది కాదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత భార్గవ్ అన్న కానీ, ప్రతాప్ అన్న, మోహన్ అన్న, ఇక్కడ నా తోటి సోల్జర్స్ అంతా నాకు ఎంతో మోటివేషన్ ఇచ్చారు. అరుణ్ అన్న కానీ, సాయి కానీ, సంజీవ్ అన్న కానీ ప్రతి ఒక్కరూ నాకు ఎంతో హెల్ప్ చేసి రన్నింగ్లో మంచిగా ముందుండి నాకు నడిపించారు. అందువల్ల వీళ్ళందరూ సపోర్ట్ వల్ల నేను రన్నింగ్ కొట్టగలిగాను. నాది ఎంఈ సెంటర్ బెంగళూరు. ఇప్పుడు నా పోస్టింగ్ పంజాబ్ బఠిండా 15 ఇంజనీర్. మీరు కూడా ఇలాగే మీ తోటి విద్యార్థులతో అందరితో కలిసిమెలిసి బాగా కలిసి అందరూ మోటివేషన్తో మంచిగా రన్నింగ్ కొట్టాలని, మీ మీ జాబ్లు ఖచ్చితంగా సాధించాలని, మీ అమ్మ మీ నాన్న మంచి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ ఆల్ the best.
Running ఎన్ని మంత్స్ ఉంది ఇంకా అంటే 3 మంత్స్ ఉందా? 3 మంత్స్ బాగా కష్టపడండి, మొబైల్స్ బంద్ చేయండి. 3 months 5 minutes, yes I am the soldier అని చెప్పుకునే రోజు వస్తుంది. ఈ 3 మంత్స్ బాగా కష్టపడండి, టైం వేస్ట్ చేసుకోవద్దండి, ప్రాక్టీస్ చేయండి. రోజు 2 టైమ్స్ కాదు 4 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. డైట్ యూజ్ చేయండి, ఆటోమేటిక్గా పడిపోద్ది. ఇప్పుడు మా డాడీ చెప్పుకుంటాడు, నా కొడుకు సోల్జర్.
దేవుని లాంటి వాడు మా సారు. మా సార్ చెప్పుకుంటాడు, నా శిష్యుడు సోల్జర్. అలా చెప్పుకునే స్థాయికి ఎదగండి. 3 మంత్స్ ఎంతో కష్టపడండి, జాబ్ కొట్టండి. నేను మూడే మూడు చెప్తున్నా వినండి. 5 minutes, 3 months, 1600.
ఏం మాట్లాడాలో తెలియదు నాకు. ఫస్ట్ టైం మాట్లాడుతాను ఇక్కడ నేను. నా పేరు అరుణ్, కడప నుంచి వచ్చాను. చాలా సీనియర్ నేను, 4 years ఉన్నా ఇక్కడే. చాలా సంవత్సరాల తర్వాత వచ్చా ఇక్కడికి. మళ్ళీ సార్ బాగా ప్రాక్టీస్ చేపిస్తాడు, బాగా ప్రాక్టీస్ చేయండి, ఏం టెన్షన్ పడద్దండి. రన్నింగ్ ఈజీ, కొట్టేస్తారు రన్నింగ్. రన్నింగ్ విషయం ఇబ్బంది ఏం లేదు. లైఫ్ ఉండేది ఒకటే, ఎంజాయ్ చేయండి లైఫ్ని, పోతే రాదు మళ్ళీ. ఎంజాయ్ చేస్తూ రన్నింగ్ చేయండి. కష్టపడుతూ పోకండి గ్రౌండ్కి, కష్టపడుతూ సార్ చెప్పండి, సార్ నాకు ఇష్టం లేదు రాను గ్రౌండ్కి, రేపు వస్తా చెప్పండి, ఏం పర్లేదు సార్. సార్ నాకు ఎన్నోసార్లు కట్టుబడి పడుకున్న రూమ్లో నేను, అదే పని నాకైతే ఏం పని, రన్నింగ్ అని ఏం పని, ఎప్పుడో ఒకసారి పోతా, వారానికి 2 సార్లు 3 సార్లు. బాగా ఉన్నా నేను, అందరం మేము రోడ్డుకి ఆదివారం వచ్చిందంటే ఈయన 15 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు వెళ్ళిపోతాను. సాయి అందరం వెళ్తాం. ఏం టెన్షన్ పడద్దండి, రన్నింగ్ కొట్టేస్తారు. కొద్ది హార్డ్గా ఉంటారు ట్రైనింగ్ సెంటర్లో, మామూలుగా ఇబ్బంది ఏం లేదు. ఫుడ్ బాగుంటుంది, అందరు అక్కడ అంతా బాగుంటుంది, ఆ లైఫ్ అంతా బాగుంటుంది. డ్రెస్ వేసుకున్న తర్వాత, ఆ డ్రెస్ వేసుకున్న తర్వాత మీకే అనిపిస్తుంది, ఎందుకు డ్రెస్ వద్దు ఏం వద్దు అనిపిస్తుంది. ఎంజాయ్ చేయండి లైఫ్ని, కొట్టేస్తారు రన్నింగ్. సాయి చెప్పినట్టు లవర్ని వదిలిపెట్టాలి, ఏం టెన్షన్ పడద్దండి. లవర్ని యూజ్ చేస్తానండి, సో లవర్తో మాట్లాడతానండి, రన్నింగ్ కొడతానండి, ఎంజాయ్ చేయండి లైఫ్ని. ఉండేది ఒకటే లైఫ్, అర్థమైందా? బాగా ప్రాక్టీస్ చేయండి, ఎంజాయ్ చేయండి. జై హింద్ sir.
Good morning students. నా పేరు యశ్వంత్ కుమార్ రెడ్డి. నా సెంటర్ బీజీ రూర్కి, ఉత్తరాఖండ్. ఒకటి, మీరే లోపలికి వెళ్ళాలనుకుంటే మానసికంగా చాలా ధైర్యంగా ఉండండి. ఇక్కడికంటే 100 రెట్లు ఎక్కువ ఉంటుంది. ట్రైనింగ్ హార్డ్ ఉంటుంది, వెదర్ కండిషన్ బాగుండదు. నాకైతే చాలా కష్టపడ్డాను ట్రైనింగ్లో. ఎందుకంటే నార్త్లో తెలుసు చాలా చలి ఉంటుంది. మేము పోయినప్పుడు మంచుగడ్డలే పడినాయి ఒకటేసారి నెత్తుల మీద. కాబట్టి ఒకసారి లోపలికి వెళ్దాం అనుకున్నాక మనసు చాలా దృఢంగా పెట్టుకోవాలి. పోస్టింగ్ వచ్చింది, ఇప్పుడు కూడా అస్సాం, అక్కడ కూడా చలి ఉంటుంది. మీకు మానసికంగా బలంగా ఉండాలి. కొత్త రన్నింగ్ కొడుతున్నామా అంటే రన్నింగ్ ఒకటి కాదు, కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ కూడా పెంచుకోండి, బాగా చదవండి. ఎగ్జామ్స్ బాగా రాస్తే మెరిట్ వస్తే ఈజీ అయిపోతుంది రన్నింగ్. నువ్వు సెకండ్ బోర్డు కొట్టినా కూడా కొట్టేస్తారు. అలా కాకుండా చదువుకోకుండా జస్ట్ పాస్ అయ్యి ఫస్ట్ బోర్డు కొట్టినా కూడా ఫెయిల్ అయిపోతారు చాలా మంది. మెరిట్లో రాదు పేరు, మళ్ళీ బాధపడతారు. ఎగ్జామ్ రాసినప్పుడు బాగా ఆలోచించి ఎగ్జామ్ రాయండి. తర్వాత ఒకసారి యూనిట్ తెలిసినాక మీ ట్రైనింగ్ సెంటర్ వచ్చాక ఏవి మనసులో పెట్టుకోకుండా ట్రైనింగ్ మీద దృష్టి పెట్టాలి. ఇంట్లో బాధలు అవన్నీ ఇసిపెట్టేయాలి. ట్రైనింగ్లో ఇంట్లో వాళ్ళతో ఎక్కువగా మాట్లాడకూడదు. ఇంట్లో మాట్లాడుతా అంటే మీకు ట్రైనింగ్ మీద ధ్యాస ఉండదు, కష్టపడతారు. కాబట్టి ట్రైనింగ్ మీద ధ్యాస ఉండాలి. తర్వాత ఫిజికల్గా బాగా హార్డ్ ఉండండి. ట్రైనింగ్ చాలా హార్డ్ ఉంటుంది. పడే సిచ్యువేషన్స్ ఎక్కడైనా ఉంటాయి. ఒకవేళ నార్త్ పడినామంటే ట్రైనింగ్ అంత హార్డ్ ఉండదు, కానీ వెదర్కి తట్టుకోవాలి మీరు. సౌత్లో పడినామంటే ఎండలకి తట్టుకోవాలి. అలాగ బాగా ట్రైనింగ్ హార్డ్గా చేయండి. ఇక్కడ కూడా సార్ బాగానే ఇస్తారు ట్రైనింగ్. నేనైతే అంత ఎక్స్పీరియన్స్ లేదు, నాకు 6 మంత్స్లోనే రన్నింగ్ కొట్టేసినాను, అయిపోయింది. అన్నోళ్ళకైతే చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, ముందు చెప్పిన అన్నోళ్ళకి. బట్ రన్నింగ్ బాగా కొట్టండి. అలాగే టాక్టికల్గా ఎంత రన్నింగ్ కొడతారో అంత రెస్ట్ కూడా ఇవ్వండి బాడీకి. ఒకటేసారి పొద్దున్న మధ్యాహ్నం అట్లా కొట్టకుండా పొద్దున్నే సాయంత్రం రన్నింగ్ కొట్టి మధ్యాహ్నం బాగా పనుకోండి. ఎంత రెస్ట్ ఇస్తే అంత బాగుంటుంది బాడీ అంతే. జై హింద్.
Good morning all of you. So మనకు మన విద్యార్థులు 2023లో మన అకాడమీలో సెలెక్ట్ అయ్యి 57 మంది దేశానికి సేవ చేయడానికి వెళ్ళడం జరిగింది. ఎన్నోసార్లు చెప్పాను. సో విద్యార్థులు మన ట్రైనింగ్ అకాడమీలో కోచింగ్ తీసుకొని సెలెక్ట్ అయిన తర్వాత ఆయా దేశాల్లో నలుమూలల ట్రైనింగ్ సెంటర్లకు వెళ్ళి సో 6 నెలలు కఠోరమైన శ్రమ. సో ఇండియన్ ఆర్మీ అంటే ఉదయం 6 గంటల నుంచి సో రాత్రి 10 పడుకుంటే 10 గంటల వరకు. ఒకసారి ఇండియన్ ఆర్మీలో ట్రైనింగ్ చేసిన సోల్జర్స్ కావచ్చు, లేదా సర్వీస్ చేసే ఆర్మీ సోల్జర్లు కావచ్చు, లేదా ఎక్స్ ఆర్మీలు కావచ్చు, గుర్తుపెట్టుకోండి, ఏ పక్కన మనిషికి కానీ హాని కలగజేయరు. సో అంతటి ప్యూర్గా వాళ్ళ మనసు ఉంటుంది. అందుకే ఒక అర్థమైంది, అంత కఠోరమైన శ్రమ, రాత్రి మొగుళ్ళు. సో ఓన్లీ దేశ సేవ, దేశ సేవ, దేశ సేవ, దేశాన్ని కాపాడమే వీళ్ళ లక్ష్యం, వీళ్ళ ధ్యేయం. అలాంటి సైనికులను సో OBULESWARA DEFENCE ACADEMY so పంపించి ఓకే ఎంతోమందిని సో మన దేశ నలుమూలలు అన్ని బార్డర్లో నిలవండి సర్వీస్ చేసినందుకు మేము అలాగే మా ఫ్రెండ్ మేమిద్దరం సో మా అకాడమీ స్టాఫ్ అంతా మేము ఎంతో గర్విస్తున్నాం, ఎంతో సంతోషిస్తున్నాం. సో మా విద్యార్థులు సో నిన్న నైట్ ఒక్క మెసేజ్ చేశాను అంతే. సో ఒకసారి మన విద్యార్థులు కావచ్చు, లేదా యూట్యూబ్లో చూస్తున్న మన యూట్యూబ్ మిత్రులు కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో మనం ఫాలో అవుతున్న మన ఆత్మీయులు కావచ్చు, ఒక్కసారి మన దేశంలో యువతకు కావచ్చు, మీరు వచ్చి ఒక్కసారి కనపడితే యూనిఫామ్లో ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. ఒకసారి రాండి, నైట్ ఒక్క మెసేజ్ మన ఆఫీస్ నుంచి వెళ్ళాలకో వచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో గుర్తుపెట్టుకోండి my dear students, ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో కంపల్సరీగా Indian army uniform so మనం కంపల్సరీ వేయాలంటే నిరంతరం హార్డ్ వర్క్, నిరంతరం ప్రాక్టీస్, ఖచ్చితంగా కష్టపడాలి. వీళ్ళు మరొక్కసారి మా విద్యార్థులు ఎవరైతే Indian ARMY Soldiers పిలవగానే వచ్చినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తూ సో thank you. జై హింద్, జై భారత్ మాత. మాతా కే భారత్ మాతా కే, ఇండియన్ ఆర్మీ కే, ఇండియన్ ఆర్మీ కే, ఇండియన్ ఆర్మీ కే, జై హింద్.